Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఒక తెగ తొలిసారిగా ఓటు వేసింది, ఆ తెగను గురించి కొంత సమాచారాన్ని చూద్దాం. ఇక్కడ టైటిల్లోనే మనం చూడొచ్చు, తొలిసారిగా ఓటేసిన షోంపెన్ తెగ. మనందరికీ తెలుసు, పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్నాయి. తొలిసారిగా ఓటు వేసింది షాంపెన్ తెగ ఈ పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు. కేంద్ర ఎన్నికల సంఘం ప్రకారం పదకొండు రాష్ట్రాల్లో కమర్, భుంజియా, బైగా, పహడీ కొర్వా, అబుజ్మాదియా, బిర్హోర్, సహారియా, బరియా, చెంచు, కోలం, తోటి, కొండరెడ్డి, జేనుకురుబ, కొరగా వంటి పద్నాలుగు పీవీటీజీ కమ్యూనిటీల నుంచి దాదాపు తొమ్మిది లక్షల మంది ఓటర్లుగా గుర్తింపు పొందారు. వీరిలో గత నెల పంతొమ్మిదిన గత నెల పంతొమ్మిదిన జరిగిన పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో షోంపెన్ తెగ ప్రజలు తొలిసారిగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో తొలిసారిగా షోంపెన్ తెగ ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. వీరు గ్రేట్ నికోబార్ ద్వీప వాసులు గ్రేట్ నికోబార్ ద్వీప వాసులు. కేంద్ర ఎన్నికల సంఘం గత రెండు సంవత్సరాల నుంచి పీవీటీజీ కమ్యూనిటీతో పాటు ఇతర తెగల ప్రజలను ఓటర్లుగా నమోదు చేయించడానికి, ఎన్నికల్లో భాగస్వాములుగా చేసేందుకు కృషి చేస్తుంది. ప్రస్తుతం డెబ్బై ఐదు పీవీటీజీ కమ్యూనిటీ ప్రజల జనాభాతో కలిపి ఎనిమిది పాయింట్ ఆరు శాతం తెగల జనాభా భారతదేశంలో ఉంది. ఎనిమిది పాయింట్ ఆరు శాతం తెగల జనాభా భారతదేశంలో ఉంది. ఇంతకీ ఈ షోంపెన్ తెగ ఎక్కడ నివాసం ఉంటుంది, వారు తినే ఆహారం ఏంటి, వారి జనాభా ఎంత ఉంటుంది ఒకసారి చూద్దాం. షోంపెన్ తెగ నికోబార్ అండమాన్ దీవుల్లో ముప్పు తీవ్రంగా ఉన్న ఐదు తెగల్లో ఈ తెగ ఒకటి. ముప్పు తీవ్రంగా ఉన్న తెగల్లో షోంపెన్ తెగ కూడా ఒకటి.
గ్రేట్ నికోబార్లో ఉన్న ఏకైక తెగ కూడా షోంపెన్ తెగ. భారతదేశంలో అతి తక్కువ అధ్యయనం చేసిన, ప్రత్యేకించి హాని కలిగించే గిరిజన సమూహాల్లో ఈ తెగ కూడా ఒకటి. ఈ తెగ మీదనే అధ్యయనం తక్కువగా చేయబడింది. తర్వాత హాని కలిగించే గిరిజన సమూహాల్లో ఈ తెగ కూడా ఉందంటే ఆశ్చర్యపోవలసిన పని లేదు. తర్వాత రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఈ ద్వీపంలో షోంపెన్ తెగ ప్రజల జనాభా వంద నుంచి నాలుగు వందల వరకు ఉంటుందని అంచనా. చూడండి, వారి జనాభా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం వంద నుంచి నాలుగు వందల వరకు ఉంటుంది అని అంచనా. వీరి ప్రధాన జీవనోపాధి ఒకసారి చూస్తే వేట, వనరుల సేకరణ, చేపలు పట్టడం, ఉద్యానవన కార్యకలాపాలు. వీరి జీవనోపాధి వేట, వనరుల సేకరణ, చేపలు పట్టడం, ఉద్యానవన కార్యకలాపాలు. అలాగే వీరు అనేక రకాల అటవీ మొక్కలను సేకరిస్తారు. వీరి ఆహారం పాండనస్ పండు, దాన్నే మనం లారోప్ అంటారు. వీరి ఆహారం పాండనస్ పండు, లారోప్. పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో షోంపెన్ తెగ ప్రజలు తొలిసారిగా ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇది ఫ్రెండ్స్, షోంపెన్ తెగ ప్రజలు వారు తొలిసారిగా ఓటు హక్కును వినియోగించుకున్నారు అనే దాని గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. Thank you very much friends.